ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది ఇంటి మహాలక్ష్ములు ఆ ఇల్లు ప్రశాంతంగా ఉండాలని చాలా కష్టపడుతూ ఉంటారు. అంటే మగవారంటే ఎన్నో పనులు ఉంటాయి, వాళ్ళు బయట వెళ్తారు. ఇంట్లో ఉండేదైతే మాత్రం ఆ ఇంటి గృహలక్ష్ములు ఆడబిడ్డలు. అయితే ఏ ఇల్లు సుభిక్షంగా ఉండాలి అని అనుకుంటారో, ఏ ఇంట్లో సంతోషంగా ఉండాలి అని అనుకుంటారో, ఎవరైతే ధనలక్ష్మి ధాన్యలక్ష్మి మాకు కలిసి రావాలి అని అనుకుంటారో వాళ్ళు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం మీరు పాటిస్తే మీ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం ఏది కూడా కష్టపడందే రాదు, కష్టే ఫలి. చాలామంది అంటూ ఉంటారు, టైం వచ్చినప్పుడు చేస్తాం గురువు గారు, ఆ టయానికి వస్తుంది, ఎలాగైనా వస్తుంది, టైం బాగుంటే వస్తుంది అంటారు. ఏది బాగున్నా ముందు మనం కష్టపడాలి. మీరు అదృష్టాన్ని నమ్ముకోవడం కాదు, కష్టాన్ని నమ్ముకోండి. ఎవరెవరో ఎన్నో పిచ్చి మాటలు చెప్తారు. అప్పుడప్పుడు ఖాళీగా ఉంటే నేను కూడా కొన్ని వింటూ ఉంటాను. నాకు 15 లక్షలు కావాలని పేపర్ మీద రాసి తల కింద పెట్టుకొని పడుకుంటే పొద్దున కల్లా డబ్బులు వచ్చేస్తాయంట. మరి ఇన్ని తిప్పలు పడ్డం దేనికి, మేము ఇంత చదవడం దేనికి, ఇన్ని చెప్పడం దేనికి, ఇంత కష్టపడడం దేనికి? అలా పేపర్ మీద రాసేస్తే వచ్చేస్తాయా? ఈ ఎంతవరకు వాస్తవం చెప్పండి. పెద్దవారు మాట చెప్తారు, వినేవాళ్ళు ఉంటే చెప్పేవాడు దేవుడే కూర్చుంటాడంట. వినొచ్చు, అందులో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది ఆలోచించండి. నేనేం చెప్తానంటే, నేను అదృష్టాన్ని కాదు కష్టాన్ని నమ్ముకోమని చెప్తా. కష్టే ఫలి. ఏదైనా రూపాయికి రూపాయి కూడాలి తప్ప ఒక్కసారి ఏది రాదు. అలా వచ్చింది ఏది నిలబడదు. మనం కష్టపడకుండా వచ్చిన దాని విలువ మనకు తెలియదు, అది ఎలా పోతుందో కూడా మనకు కూడా తెలియదు. ఇది వాస్తవం, ఇందులో ఎలాంటి సందేహము మీకు వలదు. అయితే నేను ఒక్కటి నమ్ముతాను, అదృష్టాన్ని నమ్ముతాను. నేను ఇంకోటి నమ్ముతాను, కష్టాన్ని నమ్ముతాను. ఇంకోటి నమ్ముతాను, టయాన్ని నమ్ముతాను. నేను ఏది నమ్మనని చెప్పట్లేదు. కొండంత తెలివితేటల కన్నా గోరంత అదృష్టం ఉండాలంట. అంటే నువ్వు కొండంత కష్టపడాలి కదా. ఫస్ట్ కష్టాన్ని మనం నమ్మితే దానికి తోడయ్యేది అదృష్టం, అది యాడ్ అవ్వాలంతే. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను ఒక మంచి పని చేస్తూ ఉన్నాను. నేను చేసే పని ప్రతిఫలించాలి అని అంటే దానికి కాస్త అదృష్టం ఉండాలంతే. అంటే మనం కష్టపడుతూ అదృష్టాన్ని నమ్మాలి తప్ప ఇంకోటి ఏం లేదు. అలా ఉండాలంటే ఏం చేయాలి అంటే, ఫస్ట్ మీరు పొద్దున్నే తెల్లవారుజామే నిద్రలేయాలి. ఏ ఇంట్లో గృహలక్ష్మి సూర్యుడి కన్నా ముందు లేచి ఇంట్లో ఆమె కార్యకలాపాలు, ఆమె ఇల్లు చిమ్మి ముగ్గేసి పూజ చేస్తుందో ఆ ఇంట్లో వద్దన్నా కూడా లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది. ఏ ఇంట్లో 8:30, 9, 10 ఈ టైం దాకా నిద్ర లేకుండా ఉంటుందో ఆ ఇంట్లో కూడా బోధాదేవి టెస్ట్ వేసుకొని కూర్చో ఉంటుంది, అంటే దరిద్ర దేవత. ఏ ఇంట్లో చాంటింగ్ వినిపిస్తూ ఉంటుందో తెల్లవారుజాము నుంచి, అంటే పొద్దున సమయం కానీ సూర్యాస్తమయం సాయంత్రం పూట కానీ, అంటే సుప్రభాతం కానీ, ఓ దేవుడి శ్లోకం కానీ, ఓ ఓం అన్న మంత్రం కానీ, ఓ గాయత్రీదేవి మంత్రం కానీ, ఓ శివనామం కానీ, ఓ వెంకటేశ్వర నామం కానీ ఏ ఇంట్లో వినిపిస్తూ ఉంటుందో ఆ ఇల్లు చాలా సుభిక్షంగా ఉంటుంది. ఎగ్జాంపుల్, ఒకరింట్లో బోధాదేవి ఉందనుకోండి, అనగా దరిద్ర దేవత. ఆ ఇంట్లో చాంటింగ్ పెట్టారనుకోండి, అంటే సుప్రభాతం స్లో మోషన్లో వస్తూ ఉందనుకోండి, ఎగ్జాంపుల్ ఓ అంటూ ఉందనుకోండి, ఆ శబ్దం ఆమె చెవిలో సీసం పోసినట్టు ఉంటుందట. అంటే మనం ఫస్ట్ బాగుండాలి అంటే ఆ ఇంట్లో దరిద్రం ఉండకూడదు, దరిద్ర దేవత ఉండకూడదు. అంటే ఆ ఇంట్లో ఎప్పుడు ఉదయం సాయంత్రం చాంటింగ్, దేవుడు సుప్రభాతం పెట్టాలి. సుప్రభాతం లేదు టీవీలో పెట్టండి, ఓ భక్తి టీవీలో పెట్టండి. మహానుభావుడు కారణజన్ముడు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఎంతోమంది మహానుభావులు చెప్పిన ప్రవచనాలు ఉన్నాయి, పెట్టండి. దేవుడు సుప్రభాతం పెట్టండి, కొన్ని ప్రవచనాలు పెట్టండి. నిద్ర లేచిన వెంటనే 4 సుప్రభాతం పాటలు వినేలాగా ఏర్పాటు చేసుకోండి. చిన్నిళ్ళ, పెద్దిళ్ళ, ప్యాలెసా, ఫ్లాటా, విల్లా, అపార్ట్మెంటా, పూరు గుడిసా కాదు, మీరు ఉండే స్థానం ఎంత శుచి శుభ్రతతో ఉందో ఓసారి మీరు చూడండి. ఆ ఇంటి గృహలక్ష్మి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీరు నివసిస్తున్న ఇల్లు చాలా ప్రశాంతంగా ఉండాలి అంటే ఇల్లు చాలా నీట్గా ఉండాలి. మాసిన బట్టలు ఎప్పుడూ ఎక్కువగా ఉండకూడదు. ఏ రోజు బట్టలు ఆ రోజు మీరు వాటిని ఫ్రెష్గా ఉతుక్కోవాలి. దేవుడికి ప్రతిరోజు పూజ చేయాలి. పక్క రోజు చేసిన పూజ నిర్మాణం తీసేయాలి. ఎప్పుడూ కూడా మీకు కలిసి వస్తున్నప్పుడు మీరు మాకు బాగలేదు బాగలేదు అని అనకూడదు. బాగుంది అని మీ మనసులో నన్ను అనుకోవాలి. ఒక చెప్పకపోయినా పర్వాలేదు. ఎప్పుడూ మీ ఇల్లు గుమ్మం అంటే మీరు పొద్దున నిద్రలేసి వాకిలి చిమ్మి కళ్ళేపు చల్లి మీరు కాస్త ముగ్గు కర్రేస్తే చాలా మంచిది. ఒకవేళ అపార్ట్మెంట్లో ఉన్నాం, కాస్త క్లీన్ చేసుకొని కాస్త ముగ్గు వేసుకోండి, చాలా మంచిది. మీ గుమ్మానికి ఆది శుక్ర మంగళవారంలో ఓ నిమ్మకాయ కోసి కుంకుమ పూసి గుమ్మానికి ఆ పక్క బద్ద ఈ పక్క బద్ద పెట్టండి, పసుపు కుంకుమ పెట్టండి, మహా అద్భుతంగా ఉంటుంది. మీ ఇంటికి ఈశాన్య భాగంలో ఓ రాగి చెంబులో నీళ్లు పోసి కాస్త పచ్చకర్పూరం వేసి పసుపు కుంకుమ కొద్దిగేసి ఓ పువ్వు వేసి ఈశాన్య భాగంలో పెట్టండి. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మొత్తం అలాగేస్తుంది. దేవుడికి పూజ చేయండి, ధ్యానం చేయండి, ప్రశాంతంగా ఉండండి, మీకున్న దానిలో సంతోషంగా ఉండండి. రూపాయికి రూపాయి కూడాలి తప్ప ఏది కూడా ఆకాశం మీద నుంచి ఊడిపడదు. ఉన్న కాడికి పాజిటివ్గా ప్రశాంతంగా ఉండండి. లేని దానికోసం వెంపర్లాడొద్దు, ఉన్నదాన్ని వదులుకొని ఏదేదో ఆలోచించొద్దు. మనిషి జీవితం చాలా వాల్యుబుల్. ఏం ఇవ్వాలో నువ్వు అడిగితే దేవుడు ఇచ్చేది కాదు, నువ్వు అడగకపోయినా కూడా ఇస్తాడు. మనం ఎంతవరకైతే అడగాలో అంతవరకే అడగాలి. మన కష్టం ఎంత, మనకు వచ్చేది ఎంత, మన స్తోమత ఎంత, అంతే. మన స్తోమతకి తగ్గట్టు ఆలోచించుకొని చేసుకోవాలి తక్క మనం హంగులకి ఆర్భాటాలకి పోయి ఈఎంఐలు, అప్పులు అవి ఇవి చెప్పుకొని తినడం దానివల్ల మనశ్శాంతి లేకుండా అయిపోతారు. దెబ్బ తగిలితే నొప్పి నీకు తెలుస్తుంది తప్ప పక్కనోడికి తెలియదు. ఉన్న దానిలో సంతోషంగా ఉండండి, అర్థం చేసుకోండి, కష్టపడండి. మీ ఆయనకి నాలుగు మంచి మాటలు చెప్పండి, మీ వైపు తిప్పుకోండి, మంచిగా అర్థం చేసుకొని మీ మాట ఈనేలాగా చేసుకోండి. గొడవ పెట్టి అస్తమానం చిరాకు పడేటట్టు అది లేదు ఇది లేదు వాళ్ళని చూడు వీళ్ళని చూడు అని దయచేసి చెప్పరాదు. ఉన్నదాంతో సంతోషంగా ఉండండి. మీ ఇల్లు, దేవుడి మందిరం, మీ గుమ్ము పచ్చగా ఉండేటట్టు చూడండి, ప్రశాంతంగా ఉండండి. ఈ చిన్నపాటి పూజా విధానం, దేవుడి పూజా మందిరం ఎప్పుడూ కళకళలాడుతూ దీపం వెలుగుతూ ఉండాలి. ఓ చాంటింగ్ ఇంట్లో ఉండాలి. గుమ్మం ముందర మన సింహద్వారానికి నాలుగు పువ్వులు, ఓ తోరణం, ఓ గుమ్మానికి ఓ పువ్వు, ఓ ముగ్గు, ఓ కలిసి, ఓ రాగి చెంబు పెట్టండి. గుమ్మం బయట ఓ పాత్రలో నీరు పోసి నాలుగు పువ్వులు పెట్టండి. చూడండి ఎలా ఉంటుందో. డబ్బుకి సంతోషానికి సంబంధం లేదండి. సంతోషం మనలో ఉంటుంది. నిత్య జీవితంలో డబ్బు అవసరమే, కానీ అన్నిటికీ డబ్బే కాదు కదా. అలా అనుకుంటే ప్రధానమంత్రులు, మంత్రులు, హీరోలు ఉన్న డబ్బుతో వాళ్ళ ప్రాణం పాకుండా ఆపుకోగలుగుతారు కదా. అది కానే కాదు. మీరు చెప్తారు, చెప్పడానికి చాలా బాగుంటాయిలే గురువుగారు, అనుభవించే వాళ్ళకి కదా అని అనొచ్చు. నేను కూడా మీలాంటి మనిషినే. ప్రతి ఒక్కరికి సమస్య ఉంటుంది. సీత కష్టాలు సీతయి, పీత కష్టాలు పీతయి, ఎవరికి లేవు? ఎంత చెట్టుకు అంత గాలి. ఉన్న దానిలో సంతోషంగా ఉండాలి తప్ప లేని దానికోసం వెంపర్లాడొద్దు. కష్టే ఫలి. ఈ చిన్నపాటి పూజా విధానం మీరు ఫాలో చేసి చూడండి, మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణ.